It's me లయ గారు క్లారిటీ అయితే ఇచ్చారు తర్వాత వీడియోతో. అయితే నేను నిజంగానే సుజీ కలెక్షన్ దగ్గర తీసుకున్నాను, కానీ నాకు కుదరలేదు, ఏయో పనులు పడి ఆపేశాను. అయితే చివరికి చేద్దాం అనుకున్నాను, చేద్దాం అనుకున్న టైంలో కూడా నాకు డ్రెస్సులు ఏడా కనపడలేదు. మేము ఇల్లు మారుతున్నాం, అదే వాళ్ళ ఇల్లు ఒకటి చూపించారు కదా, రెనోవేషన్ చేపిస్తున్నాం చాలా వీడియోలు పెట్టారు. అయితే మేము ఆడకు వెళ్ళాక అప్పుడు చూద్దాంలే తీసి చేద్దాము టైం పట్టిద్ది అని చెప్తే, సరే అవన్నీ నాకు సంబంధం లేదు కానీ నా డబ్బులు నాకు కొట్టాయని అన్నారు అని చెప్పింది తను. అయితే ఇలా ఇద్దరు పాయింట్లు విన్న తర్వాత సరే ఇంకో పాయింట్ మర్చిపోయాం. అయితే అవి నూట యాభై రూపాయలు కూడా విలువ చెయ్యు, అవి ఎక్కడో కోటిలో కొన్నాయిలాగా అనిపించినాయి, దానికి నేనెందుకు డబ్బులు ఇవ్వాలి, అయినా నూట యాభై రూపాయలకి వెయ్యి రూపాయలకి ఎక్కడ తేడా ఉంది, అసలు ఎవరన్నా ఇస్తారా అలా, అవి చూస్తాక కూడా చాలా దారుణంగా ఉన్నాయి అన్నట్టు చెప్పడం అయితే జరిగింది లయా గారు. మరి నూట యాభై రూపాయలు అని తెలిసింది కదా, మరి ప్రమోషన్ చేయటానికి ఎందుకు తీసుకున్నారు మీరు? అది తీసుకోకుండా ఉండాల్సిందిగా, అంటే మీ ఆడియన్స్ని మోసం చేద్దామని. ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ, చేయకుండా ఉండాల్సింది, అసలు తీసుకోకుండా ఉండాల్సింది. అది తనైతే బాగా ఎమోషనల్ అవుతే జరిగింది. అందరు నన్నే అంటున్నారు, నాకు ఏదోలా ఉంది, అసలు అనకండి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలామంది అంటున్నారు అని. మీరు వాళ్ళ దగ్గర తీసుకోకుండా ఉండాల్సింది, తీసుకున్నాక చేయాల్సింది. ఏదో ఒక కారణం అంటే సుజీ గారు చెప్పడం అయితే దగ్గర దగ్గర ఆరు నెలల పైన అయిందన్నారు. ఈ ఆరు నెలల్లో ఒక్కరోజు కూడా చేయలేకపోయారా? అదొక్కటే క్వశ్చన్. దీనికి మీరేమంటారు? మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి.